మనకి చాలా చీప్గా దొరికేది అండ్ ఎక్కువ న్యూట్రిషన్స్ ఉన్న ఫుడ్ ఏదైనా ఉంటే అది కరివేపాకండి. చాలామంది కూరలో వేసినా కూడా పక్కకు తీసి పడేస్తారు, దాని యొక్క బెనిఫిట్స్ తెలియక. సో నేనైతే ఒకప్పుడు మునగాకు పొడి ఎక్కువ తినేదాన్ని, దానికి కూడా చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకోసారి ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఈసారి అయితే కరివేపాకు పొడి చేసి పెట్టుకుంటున్నా. ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు 2 మంత్స్ వరకు ఉంటుంది. బట్ ఒకసారి నాలాగా ట్రై చేశారనుకోండి, అసలు 10 డేస్లోనే కంప్లీట్ చేసేసుకుంటారన్నమాట. ఇంట్లో అందరూ కూడా చికెన్ పికిల్ ఎలా తింటారో అలా తినేస్తారు ఈ పౌడర్ని వేడి వేడి అన్నంలోకి వేసుకొని. సో ఫస్ట్ అయితే మీకు ఒక 3 or 4 అయితే బంచెస్ తీసుకొచ్చుకొని బాగా వాష్ చేసేసి ఓవర్ నైట్ మొత్తం కూడా ఆరబెట్టండి. నేను బెంగళూరులో ఉంటాను కాబట్టి ఆల్మోస్ట్ 2 డేస్ అయితే ఆరబెట్టాను. మీకు నార్మల్ విలేజెస్లో ఉంటే ఎండలో అయితే ఒక 1 డే, I mean morning పెట్టారనుకోండి, ఆఫ్టర్నూన్ కల్లా ఆరిపోతుంది. చెమ్మ లేకుండా ఉంటే చాలు మనకి. సో ఒకవేళ సిటీస్లో ఉన్న వాళ్ళైతే మనం ఫ్యాన్ కిందన్నా పెట్టేయచ్చు, లేకపోతే 2 డేస్ అలానే పెట్టేసేయండి, చెమ్మ లేకుండా ఉండాలి మనకి. సో అంతా ఆరిపోయిన తర్వాత ఇప్పుడు ప్యాన్లో డ్రై రోస్ట్ అయితే చేసుకోవాలి. మొత్తం ఒకేసారి కాకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ మొత్తం అంతా కూడా డ్రై రోస్ట్ చేయాలి. జస్ట్ అది పట్టుకుంటే పౌడర్ లాగా అయిపోవాలన్నమాట. అలా అయితే చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు ఒక బెనిఫిట్స్ అయితే చూద్దాము. ఫస్ట్ అయితే ఇది డైజెషన్కి బాగా ఇంప్రూవ్ చేస్తుందండి. ఇందులో మనకి ఎన్ని విటమిన్స్ ఉంటాయంటే లైక్ ఏ, బి, సి ఈ 3 కలిపి ఉంటాయి. అండ్ ఈ కూడా ఉంటుంది. అండ్ ముఖ్యంగా ఐరన్, కాల్షియం, ఫాస్ఫరస్ ఈ 3 ఉంటాయి మినరల్స్ మాత్రం. అండ్ యాంటీ ఆక్సిడెంట్స్ కూడా ఎక్కువ ఉంటుంది. సో ఇది కరివేపాకు కానీ ఆమ్లా కానీ ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయకండి. మీకు సీజన్లో దొరికినప్పుడు దాన్ని స్టోర్ చేసుకునేలాగా చూసుకోండి. కరివేపాకు ఎప్పుడు పడినా మనకి దొరుకుతూ ఉంటుంది, కానీ ఆమ్లా కొన్ని సీజన్స్లోనే దొరుకుతుంది కదా, అప్పుడు మాత్రం ఖచ్చితంగా స్టోర్ చేసి పెట్టుకోండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కూడా, అలా జస్ట్ మనం అలా నలిపితే పౌడర్ లాగా అయిపోవాలి. అంతవరకు అయితే డ్రై రోస్ట్ అన్నీ కూడా చేసుకోవాలి కొంచెం కొంచెంగా. అండ్ ఇంకా మనకు బాగా తెలుసండి, హెయిర్కి కానీ మన ఐకి కానీ చాలా అంటే చాలా మంచిది. గ్రే హెయిర్ ఉంటుంది కదా, ఈవెన్ నాకు కూడా వైట్ హెయిర్ ఉందండి. ఒక 1 మంత్ నేరుగా కానీ మనం తిన్నామనుకోండి, అది కూడా కొంచెం కొంచెం రెడ్యూస్ అవుతూ ఉంటుంది అనమాట. ఇంకా రోజు లంచ్లో కానీ డిన్నర్లో కానీ ఈ పౌడర్ కొంచెం కొంచెం తీసుకుంటే మనం వెయిట్ లాస్ కూడా బాగా యూజ్ అవుతుంది. అండ్ మనకి ఏమైనా డిసీజ్ వచ్చిందనుకోండి, దాన్ని ఫైట్ చేయడానికి కూడా హెల్ప్ అవుతుంది అనమాట. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి ఒకసారి ట్రై చేయండి. అన్నీ కొంచెం కొంచెం కూడా మనము డ్రై రోస్ట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటే చల్లారిపోతుంది. ఇప్పుడు సేమ్ ప్యాన్లో ఒక 2 స్పూన్స్ అయితే నేను ఉద్దిపప్పు తీసుకుంటున్నాను. నేను తీసుకున్న స్పూన్ కొంచెం పెద్దదే అండి. సో మీరు నార్మల్ స్పూన్తో తీసుకుంటే ఒక 3 స్పూన్స్ ఉద్దిపప్పు, 3 స్పూన్స్ మంచినపప్పు అయితే తీసుకొని ఇవి కూడా మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి. సో లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి, హై ఫ్లేమ్లో చేస్తే మాడిపోతాయి, తెలిసిందే కదా. ఈ అరోమా అనేది చాలా బాగుంటుంది అనమాట. ఈ రెండు పప్పులు ఒకేసారి మనం ఫ్రై చేస్తూ ఉంటే అరోమా చాలా అంటే చాలా బాగుంటుంది. గుర్తుపెట్టుకొని ఇవన్నీ కూడా మనం లో ఫ్లేమ్లోనే చేస్తూ ఉండాలి, హై ఫ్లేమ్లో అస్సలు చేయకూడదు. ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ అయితే ధనియాలు యాడ్ చేసుకొని మంచి ఫ్లేవర్ని ఇస్తుంది.
జీలకర్ర అయితే హాఫ్ టేబుల్ స్పూన్ అనమాట. సో నేను దేంతో అయితే తీసుకుంటున్నానో దాంతో క్వాంటిటీ చెప్తున్నాను, మీరు దేని ప్రకారం తీసుకుంటారో దాంతోనే క్వాంటిటీ యాడ్ చేసుకోండి. అండ్ మిరియాలు కూడా హాఫ్ టేబుల్ స్పూన్ అయితే యూస్ చేస్తున్నాను. మీకు కొంచెం మిరియాలు ఇంకా ఎక్కువ కావాలి ఫ్లేవర్ అనుకుంటే 1 స్పూన్ అయినా యాడ్ చేయొచ్చు. నేను ఎందుకంటే బాబుకు కూడా పెడతాను కాబట్టి స్పైసెస్ అనేది కొంచెం తగ్గిస్తున్నాను. అండ్ ఎండుమిర్చి కూడా చాలా తక్కువ తీసుకుంటున్నాను నేను, ఎందుకంటే నాతో పాటు మా బాబు ప్రతిదీ తింటారు. తిని కూడా జస్ట్ రైస్లో నెయ్యి వేసుకొని కూడా కలుపుకొని తినేస్తారనమాట. అందుకని చెప్పి నేను మిరియాలు అండ్ ఎండుమిర్చి కూడా చాలా తక్కువ వేసాను. మీ పిల్లలు తినగలుగుతారు అండ్ మీరు మాత్రమే తింటున్నారు అంటే కొంచెం ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోండి. రైస్లోకి చాలా ఫ్లేవర్ని ఇస్తుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ మనము ఎక్కడా కూడా కొంచెం కూడా ఆయిల్ యూస్ చేయట్లేదు అనమాట. అన్నీ కూడా ఓన్లీ డ్రై రోస్ట్ చేస్తున్నాము. ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే కరివేపాకు కడిగి ఒక 2 డేస్ అయినా డ్రై చేయండి. లేకపోతే మీరు ఎండలో పెడుతున్నారు అనుకుంటే ఒక హాఫ్ ఎ డే మొత్తం కూడా ఎండలో మీరు ఏదైనా కాటన్ క్లాత్ పైన పెట్టేసి మీరు దగ్గరుండి చూసుకోండి. మళ్ళీ దుమ్ము అవంతా కూడా పడకూడదు, ఎందుకంటే మనం మోస్ట్లీ పిల్లలకి కూడా పెడుతూ ఉంటాం కాబట్టి. సో ఫస్ట్ అయితే మనం పప్పులు డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, అది గ్రైండ్ చేసేసుకొని ఆ తర్వాత కొంచెం కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుంటూ అందులో కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. సాల్ట్ మనం స్టార్టింగ్లో వేయలేదు కాబట్టి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి గ్రైండ్ చేసేటప్పుడు. సో కొంచెం కొంచెం గ్రైండ్ చేసుకుంటూ చేసుకుంటే చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. అసలు ఇది చేసేటప్పుడు కూడా స్మెల్ చాలా బాగుంటుంది అనమాట ఇల్లంతా కూడా. ఒక్కసారి చాలా సింపుల్ కదా అండి. కరివేపాకు చాలా తక్కువ దొరుకుతుంది. ఒక్కొక్క కట్ట మాకు బెంగళూరులోనే 5 రూపీస్కి దొరుకుతుంది, అంటే విలేజెస్లో ఫ్రీగా దొరుకుతాయి. ప్రతి ఇంట్లో కూడా మోస్ట్లీ ఈ చెట్టు అయితే ఉంటుంది కదా. సో తక్కువ డబ్బులకు వచ్చింది కదా అని చెప్పి పక్కన పడేయకండి. అండ్ ముఖ్యంగా మనం ఏదైనా కూరలో చేసినప్పుడు చాలా వరకు పక్కన తీసి పడేస్తాం. అలా కాకుండా ఇలా పౌడర్ చేసుకొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తినండి. చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, మీ పిల్లలకి పెట్టండి. అండ్ ముఖ్యంగా మన హెయిర్కి, ఐకి చాలా ఇంపార్టెంట్, హార్ట్కి కూడా. సో ఈ వీడియో మీకు కానీ యూస్ఫుల్గా అనిపిస్తే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.